ప్రవక్త అయిన సమూయేలు సౌలుతో చెప్పి ఒక చోట సమకూర్చమంటాడు. అయితే సమూయేలు రావడం ఆలస్యం అవుతుంది, 7 దినములు ఆలస్యం అవుతుంది. ఆలస్యమైందని చెప్పి సేవకుడు చేయవలసిన పని, దైవజనుడు చేయవలసిన పని, ప్రవక్త చేయవలసిన పని ఇక్కడ రాజు చేశాడు. ఈనాడు సంఘంలో కూడా సేవకుడు చేసే పని చేసేస్తున్నారు విశ్వాసులు. దైవజనులు చేసే పని ఆ సంఘంలో పెద్దలుగా ఉన్న వాళ్ళు చేసేస్తా ఉన్నారు. జాగ్రత్త, దేవుని వాక్యం అది చెప్పట్లేదు. వివాహాలు వస్తూ ఉంటే యానివర్సరీలు వాళ్ళకి వాళ్ళే చేసేసుకుంటున్నారు. పిల్లలు బర్త్డేలు వస్తే వాళ్ళకి వాళ్ళే ప్రార్థనలు చేసేసుకుంటున్నారు, వాళ్ళకి వాళ్ళే ప్రార్థనలు చేసేస్తున్నారు. నీ బిడ్డ క్షేమంగా సంవత్సరం అంతా వెళ్ళి రాకపోకల్లో క్షేమంగా ఉండాలంటే ఏంటి నీ ప్రార్థన కాపాడేస్తుందా? సేవకుణ్ణి ఎందుకు ఏర్పాటు చేసుకున్నాడు దేవుడు? సేవకుడు మధ్యవర్తి.